సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనము, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏదంటే ఆయన తన ప్రాణము ఇచ్చుటకు వచ్చాడు. కారణం, మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేస్తున్నాడు. పాపాలకు వచ్చు జీతము మరణము, ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని బైబిల్ సెలవిస్తా ఉంది. మానవుడు తన ఆధ్యాత్మిక జీవితములో చనిపోయిన తర్వాత దేవునికి లెక్క అప్పగించాలి. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనములో శరీరముతో జరిగించిన క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే అది ప్లస్ పెట్టుకో. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మనలో ప్రతి వాడును తన గురించి దేవునికి లెక్క అప్పగించాలి. అందుకని మానవుడు తన పాప నివారణ కొరకు జంతువులను పక్షులను బలిగా అర్పించుచున్నాడు. జంతువుల యొక్క రక్తము పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనుక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన మన కొరకు బలి అర్పణమయ్యాడు. ఆయన మరణం వలన మనకు నిత్య జీవం ఇచ్చాడు. యేసు ప్రభు వారు అన్నారు యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే సమస్త ప్రజలను రక్షించుటకు తన ప్రాణం ఇచ్చాడు. సమస్త ప్రజలు రక్షించుటకు నిత్య జీవం ఇచ్చాడు. సమస్త ప్రజలకు ఆయన శాంతి సమాధానం ఇచ్చాడు. సమస్త ప్రజలకు తన ఆత్మనిచ్చాడు. సమస్త ప్రజలకు తన వాక్యాన్ని ఇచ్చాడు. ఆయన ఈ లోకములో మానవాళి, రక్షించబడిన మానవాళి ఏ విధంగా జీవించాలో ఆయన మాదిరి చూపించాడు, తన మహిమను కూడా ఇచ్చాడు. కనుక ప్రియుడా, ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నాను. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. డాక్టర్ రాజు గారు కుటుంబ సభ్యులను, కేఆర్ ఆసుపత్రిని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓకే, కట్ చేయండి.